మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
హనుమకొండ జిల్లాలో అనేటి రెండు ఏర్పడ్డాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ పునర్విభజనలో జిల్లాలు వరంగల్, హనుమకొండ అనేది ఏర్పడ్డది. ఏర్పడ్డ ఏర్పడ్డ క్రమంలోనే వరంగల్ ఈ మధ్యకాలంలో కొంతమంది వరంగల్ జిల్లా, హనుమకొండ జిల్లా కలవాలనే ఒక ప్రయత్నంతో కొంతమంది మేధావులు కూర్చొని మాట్లాడుకొని చేస్తూ ఉన్నారు కలవాలని చెప్పి. ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నప్పుడు వరంగల్ ఉమ్మడి జిల్లాకు ఒరిగింది ఏంటిది? ఇప్పుడు వరంగల్, హనుమకొండ జిల్లాలు వేరైతే వచ్చిన నష్టమేమిటి? ఇది రెండు పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది వరంగల్లో ఉన్నటువంటి మేధావులు, ప్రజలు, పాలక వర్గాలు కూడా. జిల్లాలు ఏర్ జిల్లాలు ఏర్పడితే లాభం ఏం లేదు, నష్టమేం లేదు. కారణం ఏంటంటే పరిపాలన సౌలభ్యం కోసమే జిల్లాలు చేస్తారనేది ఒక ప్రతిపాదన ఉంది. జిల్లా కలెక్టర్ ఆఫీసులు, పరిపాలన యంత్రాంగం కూడా ప్రజలకు అందుబాటులో ఉండడం మూలంగా వాళ్ళ పనులు పనులు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకోసం జిల్లాలు ఏర్పడటం జరిగింది. కానీ జిల్లాలు ఏర్పడడం మూలంగా జరిగినటువంటి లాభం నష్టం కన్నా లాభం ఎక్కువ ఉందన్నది అభిప్రాయం. ఎందుకోసం అంటే ప్ర ప్రజలకు ప్రతి దానికి దగ్గర ఉంటుంది కాబట్టి మంచి జరుగుతున్నట్టు అభిప్రాయం వచ్చింది. ప్రజలకు కూడా అదే ఉంది. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది వరంగల్, హనుమకొండ జిల్లాలు కలవడం వల్ల ఇది చారిత్రక నగరం అనేది ఒక ప్రతిపాదన వస్తూ ఉంది. చారిత్రాత్మక నగరం కరెక్టే, కానీ ఈ నగరాన్ని ఉమ్మడి జిల్లానే ఐదు ముక్కలు చేశారు. దాని మూలంగా నగరం నగరం కానీ జిల్లా కానీ చారిత్రకం అనేది ఎగిరిపోయింది. ఇప్పుడు వరంగల్లో ఉన్నటువంటి ప్రజలకు ఏం లాభం జరగాలి అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. హనుమకొండ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు వరంగల్ హనుమ హనుమకొండ జిల్లాకు ఏం లాభం జరగాలని ఆలోచించాల్సిన అవసరం ఉన్న సమయం కాబట్టి అట్లా వరంగల్ వరంగల్ జిల్లాలో ఇప్పుడు కావాల్సినటువంటి సదుపాయాలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇమీడియట్ ఏర్పాటు చేయాలి. దాంతోపాటు కొన్ని పరిశ్రమలు పెట్టాలి. వెంటనే ఏర్పాటు ఎయిర్పోర్టు ఉంది, దాన్ని ఎయిర్పోర్ట్ని తొందరగా పనులు తీసుకురావాలి, పనులు ప్రారంభించాలి. ఇట్లా ఇట్లా చేయడం మూలంగా వరంగల్ జిల్లా అభివృద్ధి అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పటికే హనుమకొండ జిల్లా అనేది బాగా అభివృద్ధిలో ఉంది. హైదరాబాద్ తర్వాత హనుమకొండ జిల్లాని బాగా అభివృద్ధి అయింది. ఆ తర్వాత వరంగల్ జిల్లా అభివృద్ధి కావాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్టు డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేయాలి, పనులు ప్రారంభించాలి. టెక్స్టైల్ పా టెక్స్టైల్ పార్క్ ఒకటి ఉంది శాయంపేటలో వచనగిరి దగ్గర, దాన్ని పనులకు తీసుకురావాలి, ఇంకా దాని సామర్థ్యం పెంచాలి. ఇంకా ఇక్కడ వరంగల్ జిల్లా ప్రజలకు ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నారు, వాళ్ళందరికీ ఉపయోగపడేటువంటి ఒక కొన్ని పరిశ్రమలు తీసుకురాచి ఇక్కడ డెవలప్ వరంగల్ జిల్లాను డెవలప్మెంట్ చేయాలని చెప్పి మేము కోరుతాం. వరంగల్ హనుమకొండ కలవడం వల్ల వచ్చిన లాభం ఏం లేదు. కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.